మీనాని అవమానించిన శోభ, శోభాకి వార్నింగ్ ఇచ్చిన సుశీల. అసలు ఇంతకు ఏం జరిగింది, ఇలా జరగబోతుంది తెలుసుకుందాం అనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇంట్లోకి వచ్చి, రే చాలా బాగుందిరా ఈ డెకరేషను, నా కోసం ఇంతలా చేశారా అని సుశీల అంటుంటే, ఆ అత్తయ్య దగ్గరుండి చేయించాం మేము అని ప్రభావతి అంటుంది. ఏది నువ్వు చేయించే ముఖమేనా అని బాలు అంటుంటే, నాకు తెలియదేంట్రా మీ అమ్మ చేయిస్తుందో చేయించదో, అసలు మీ అమ్మకి ఇక్కడికి నేను రావడమే ఇష్టం ఉండదు, అలాంటిది నా కోసం ఇంత డెకరేషన్ చేసిందంటే నేను ఎలా నమ్ముతానురా బాలు అని సుశీల అంటుంది. అది కరెక్టే సుశీల డార్లింగ్. సరే బామ్మ, ఈసారి నీకు ఏ గిఫ్ట్ కావాలో చెప్పు అని మనోజ్ అడుగుతుంటే, నేను ఏ గిఫ్ట్ కావాలో మీరే తీసుకురండిరా, ఈసారి నన్ను బాగా మనసుని మెప్పించిన వాళ్ళకి నేను ఒక మంచి బహుమతి ఇస్తాను అని సుశీల చెప్పడంతో, బహుమత ఏంటది అని మనోజ్ అడుగుతుంటే, చెప్పను, అది సీక్రెట్, మీరు నా మనసుకి మెప్పించేలా గిఫ్ట్ తీసుకొస్తే అప్పుడు నేను మీ అంద మీలో ఒకరికి గిఫ్ట్ ఇస్తాను అని సుశీల చెప్పడంతో, అమ్మో రోహిణి ఇదేదో మనకు వచ్చేలాగే ప్లాన్ చేయాలి అని రోహిణితో మాట్లాడతాడు ఇక మనోజ్. అత్తయ్య నాకు కూడా ఉందా ఇందులో గిఫ్ట్ ఇస్తారా ఒకవేళ నేను విన్ అయితే అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, నీకెందుకు లేదు కోడలా, నన్ను బాగా మెప్పించావంటే ఆ గిఫ్ట్ ఏదో నీకే ఇస్తానుగా నేను అని సుశీల అంటుంది. సరే అత్తయ్య అని చెప్పి ఇక ప్రభావతి అంటుంది. ఇక ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతుంటే, అత్తయ్య ఏ గిఫ్ట్ ఇస్తే బాగుంటుందంటారు అని రోహిణి అడుగుతుంటే, నాకేం తెలుసు అమ్మా, ఇప్పటికిప్పుడు చెప్పారు, మీ ఇద్దరు ఏదో ఆలోచించుకుని మంచి గిఫ్ట్ ఇవ్వండి, ఆ బాలుగాడికి మాత్రం వెళ్లకుండా చేయండి చాలు అని ప్రభావతి అంటుంటే, అత్తయ్య మేము అదే చూస్తాము, మంచి గిఫ్ట్ ఇస్తాము అని చెప్పి ఇంకా రూమ్లోకి వెళ్ళిపోతారు మనోజ్ మరియు రోహిణి. ఇక ఏ మనోజ్, నేను చెప్పానా బామ్మగారికి ఏదో ఒకటి గోల్డ్ రింగ్ తీసుకుందామని చెప్పి, ఇప్పుడు చూడు నువ్వు పిస్నారికానికి పోయి ఒక చీర కొందామన్నావు. బామ్మ ఇప్పుడు తన మనసుకు నొ ఆనందపరిచే విషయం ఏమన్నా గిఫ్ట్ ఇస్తే ఆవిడ మనకు ఆ గిఫ్ట్ ఇస్తానని చెప్పింది. ఇప్పుడు ఆ చీరిస్తే బామ్మగారి మనసు ఉప్పొంగిపోతుందా? ఆ గిఫ్ట్ తీసుకొచ్చి మనకి ఇస్తారా? నేను చెప్తే నువ్వు నా మాట వినవు, ఇలాగే చేస్తావు అని రోహిణి తిడుతుంది ఇక మనోజ్ని. ఏంటి రోహిణి, నాకు బామ్మ ముందే గిఫ్ట్ ఇస్తుందని తెలిస్తే ఇంకా మంచి గిఫ్ట్ కొంటాను కదా, ఎందుకు చీప్గా చీర కొంటాను అని మనోజ్ అంటుంటే, అంటే ఎదుటి వాళ్ళు తిరిగి గిఫ్ట్ ఇస్తే కానీ నీ దగ్గర నుంచి గిఫ్ట్ వాళ్ళకి వెళ్ళదా, ఏం మనిషి మనోజ్ నువ్వు అసలు అని చెప్పేసి ఇక రోహిణి అంటుంది. ఇక శృతి రవి ఏమో, ఏవండి ఏమిద్దాము అని శృతి అంటుంటే, ఏంటి ఏవండియా, అదేలే ఏదో పిలవాలని పిలిచాను కానీ మీనా పిలుస్తుంది కదా ఎలా ఉంటుందా ఫీలింగ్ అని పిలిచాను అంతే, కానీ ఏమిద్దాం రవి, మనము మంచిగానే షెఫ్ కాబట్టి కేక్ చేసి పెట్టినా, ఇదేదో బాగుంది పతి గారు అదే చెయ్యండి అని శృతి అంటుంది. సరే మనం వెళ్ళి ముందు ఆర్డర్ ఇవ్వాలి కదా, మంచి కేక్ ఆర్డర్ ఇద్దాం మా బామ్మకి అని రవి అంటాడు. సరే పతి గారు అని ఇంకా శృతి అంటుంది. ఏవండి ఏంటంటే ఎలా కూర్చున్నారు, ఏమైంది అని మీనా వెళ్ళి బాలుని అడుగుతుంటే, ఇంకేముంది మీనా, గోల్డ్ చైన్ చేద్దాం అనుకున్నాను కానీ వాడు ఇలా చేశాడు, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని బాలు అంటుంటే, బామ్మగారు ఇక్కడ ఎవ్వరికీ సరిగ్గా తెలీదు. బామ్మగారు ఏంటో, బామ్మగారికి ఎలాంటివి ఇష్టమో మీకే బాగా తెలుసు. మీరు ఆ కోపాన్ని పక్కకు తీసేసి బాగా ఆలోచించండి. బామ్మగారికి ఏ ఇష్టమైతే ఆ గిఫ్టే తీసుకురండి అని మీనా చెప్తుంది. ఇక బాలు ఆలోచిస్తూ ఉంటాడు. సరే మీనా, నాకు ట్రిప్కి టైం అయింది, నేను వెళ్తున్నానంటే, అదేంటండి ఇవాళ ట్రిప్ ఏంటి బామ్మగారు పుట్టినరోజు పెట్టుకుని అని మీనా అంటుంటే, నాకు టైం అయింది మీనా వెళ్ళాలి అని ఇంకా ట్రిప్కి వెళ్తాడు బాలు. వెళ్ళిపోతుంటే ఏ బాలు ఎక్కడికి రా అని సుశీల పిలుస్తుంది. అది ట్రిప్ వచ్చింది బామ్మ, అర్జెంట్ అంట, అందుకే వెళ్తున్నాను అని బాలు వెళ్తుంటే, అదేంట్రా ఇవాళ మీ బామ్మ పుట్టినరోజు కదా అని సత్యం అంటాడు. తెలుసు, సాయంత్రం కల్లా వచ్చేస్తాను నాన్న, మిస్ అవ్వను. మా షీలా డార్లింగ్ కేక్ కట్ చేస్తే నా కళ్ళారా చూడొద్దా, నేను వచ్చేస్తాను, రాకపోతే అప్పటికి ఫోన్ చేయండి అని ఇంకా బాలు చెప్పేసి ఇంట్లోంచి బయలుదేరుతాడు. ఇక ప్రభావతి కామాక్షికి ఫోన్ చేస్తుంది. హలో కామాక్షి, ఇవాళ మా అత్తయ్య గారి పుట్టినరోజు కదా, మంచి బహుమతి ఇస్తే తిరిగి మంచి బహుమతి ఇస్తుందంట. అదేయో బంగారం ఇస్తే ఆ బంగారం కరిగించైనా మీననగలు చేయించి పాడేస్తాను అని ఇక ప్రభావతి అంటుంటే, ఏదేదో బాగుంది, మీ అత్తయ్య గారికి కావాలంటే నువ్వెళ్ళి కొనుక్కో, నాకు ఫోన్ చేస్తావే ఎందుకు వదినా, నీకెందుకు ఫోన్ చేస్తాను చెప్పు, ఏదైనా మంచి ఐడియా ఇస్తావనే కదా. ఎలాగో మీ ఇంట్లో ఏదో టీవీ ఉంది కదా, ఆ టీవీ ప్యాకింగ్ చేసేసి తిరిగి ఇచ్చేస్తే సరిపోతుందిలే మా అత్తయ్యకి, అవి చూసుకుంటారు ఊరు వెళ్ళి అని చెప్పి ప్రభావతి అంటుంటే, ఏంటి మా ఇంట్లో సామాన్లు కావాలా, కొత్త సామాన్లు కొనుక్కోవడం మానేసి మా ఇంట్లో సామాన్లు అడుగుతావేంటి వదినా? కొత్త సామాన్లు కొంటే ఆవిడ చూస్తుందా ఏడుస్తుందా, నువ్వు ఎలాగో ఒకదానివే ఉంటావు, టీవీ చూడవు, అన్నయ్య కూడా చూడరు, ఇంకెందుకు చెప్పు కామాక్షి నీకు ఆ టీవీ, ఇలా ఇచ్చే ప్యాకింగ్ చేసేసి అని ఇంకా ఫోన్ కట్ చేసేస్తుంది ప్రభ. ఏంటి దీనికి బాగా ఎక్కువైపోతుంది, ఇంకా ఇండ్లు వదిలేస్తే మొత్తం ఇంట్లో డ్యాన్స్ స్కూల్ పెట్టింది, ఇప్పుడు టీవీ కావాలంటుంది, ఇక మొత్తం ఇల్లే తన పేరు మీద రాసిచ్చేయమంటుందో ఏంటో అని మనసులో అనుకుంటుంది ఇక కామాక్షి. అప్పుడే ఇక మీనాకి ఫోన్ వస్తుంది. ఆ అక్క బయటికి రా, రమ్మన్నావు కదా వచ్చాను అని సుమతి ఫోన్ చేస్తే ఆ వస్తున్నాను అని ఫోన్ కట్ చేసి బయటికి వెళ్తుంది మీనా. ఇదిగో అక్క ఫోన్ అడిగావు కదా ఫోన్ తీసుకో అని సుమతి ఇస్తుంటే, చాలా thanks Sumathi. ఎందుకు అక్క ఫోన్ ఎందుకు అడిగావు? ఇవాళ బామ్మగారి పుట్టినరోజు కదా, మంచిగా వీడియోలు చేసి ఎడిట్ చేద్దామని చెప్పేసి ఫోన్ అడిగాను అని మీనా అంటుంటే, సరే అక్క బేగా వచ్చేయండి, సాయంత్రం కల్లా వచ్చేయాలి, అమ్మ ఇది అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని మీనా అడుగుతుంటే, అమ్మ ఇంకా పూలమాలలు కడుతుంది, అవి అయిపోయాక బయలుదేరి ఇద్దరం కలిసి వస్తాము, ఇప్పుడు నువ్వు ఫోన్ కావాలన్నావని చెప్పేసి ఆటో కట్టించుకుని నీకోసం వచ్చాను, ఇంకా కొన్ని పూలు ఉన్నాయి అవి కూడా తీసుకువెళ్దామని వచ్చాను అని ఇక సుమతి అంటుంది. సుమతి అంటుంది. సరే సుమతి నేను వెళ్తున్నాను లోపలికి వెళ్ళిపోతుంటే, అక్క అక్క ఒక్క చిన్న విషయం అడగాలి నిన్ను. అడుగు, ఏమైంది? అది మీరు బంగారం షాప్కి వెళ్తే అక్కడ కవరింగ్ నగలని చిన్న గొడవ ఏదో అయిందంట కదా, ఏమైంది అక్క నిజం చెప్పండి అని సుమతి అడుగుతుంటే, అరే లేదు సుమతి, అలాంటిదేం లేదు, నీకెవరు చెప్పారు, నీకు తప్పుగా చెప్పినట్టున్నారు అని మీనా అంటుంటే, లేదక్కా మా ఇంటి దాకా విషయం వచ్చింది, నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు అని సుమతి అంటుంది. లేదు లేదు అలాంటిదేం లేదు, నువ్వు బయలుదేరు, సాయంత్రం బేగా వచ్చేయండి అని ఇంకా సుమతికి చెప్పేసి మీనా లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మో తనకి డౌట్ వచ్చిందంటే మొత్తం అంతా గుట్టు బయటికి లాగేస్తుంది. ఆ అమ్మగారి బర్త్డే అయిపోయేదాకా ఎలాంటి గొడవ జరగకుండా చూసుకోవాలి అని మీనా మనసులో అనుకుని ఇంకా లోపలికి వెళ్తుంది. అక్కేదో దాస్తుంది, నాకు అక్క ముఖంలో అర్థమవుతుంది అని ఇంకా సుమతి మనసులో అనుకుని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సత్యం మరియు సుశీల మాట్లాడుకుంటుంటే మీనా ఇంకా ఫోన్లో కెమెరా ఆన్ చేసి వీడియో తీస్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఇప్పుడు వీడియోలు తీస్తున్నావు? లేదు బామ్మగారు, ఇలాంటివి తీస్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ చూసుకోవడానికి బాగుంటాయి ఫ్యూచర్లో అని చెప్పేసి మీనా అంటుంది. అయ్యో సరే అని ఇంకా సత్యం మరియు సుశీల మాట్లాడుకుంటుంటే అప్పుడే ఇక ప్రభావతి మీనా వీడియో తీయడం చూసి, అత్తయ్య అత్తయ్య మీకేం కావాలి అత్తయ్య, కాఫీ తాగుతారా టీ తాగుతారా, మీకేం కావాలి చెప్పండి అని ప్రభావతి అడుగుతుంటే, చాలే వీడియో తీస్తున్నారని చెప్పేసి పెచ్చిపోకు అని చెప్పి సత్యమండంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ప్రభావతి. బామ్మ మీరు మీ అబ్బాయి గురించి చెప్పండి అని ఇక మీనా చెప్పడంతో, ఇదిగో వీడే నా కొడుకు సత్యం, నా ఒక్కగానొక కొడుకు, చాలా మంచివాడు, కానీ రాక్షసి పిల్లంగా దొరికింది. <laughs> అలా కాదులే మీనా, ప్రభావతి మంచిదే కానీ తనకి డబ్బున్న మనుషులంటే బాగా ఇష్టం, ఇంకేం చేస్తాంలే అని మాట్లాడుతుంటే అప్పుడే ఇక అప్పుడు రోహిణి బయటికి వస్తుంది. ఇదిగో తిను నా మనవరాలు, నా పెద్ద మనవడికి ఇచ్చి పెళ్లి చేశాము, తిను బ్యూటీ పార్లర్ నడుపుతుంది, మంచిగా మేకప్ వేస్తుంది అని ఇంకా రోహిణి గురించి కూడా చెప్తుంటే ఇక వీడియో తీస్తుంది మీనా. వీడియో తీయడం అయిపోయాక ఇక సుశీలమ్మని మేడపైకి తీసుకువెళ్ళి, బామ్మ మీరు ఇంట్లో వాళ్ళ గురించి ఏమేమి అనుకుంటున్నారో, వాళ్ళు ఎలా ఉండాలనుకుంటున్నారో అన్నీ చెప్పండి, నేను వీడియో తీస్తాను, మొత్తం కలిపి ఎడిట్ చేస్తాను అని మీనా చెప్పడంతో ఇక సుశీల వీడియో మొత్తం ఇంకా ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడుతుంటే మీనా వీడియో తీసి పక్కన దాస్తుంది. ఇక కిందకి వచ్చేస్తారు మీనా మరియు సుశీల. అమ్మ మీనా, ఏడమ్మ బాలు ఇప్పుడు ఎందుకు వెళ్ళాడు ట్రిప్కి? అది లేదు మావయ్య, అర్జెంటుగా ట్రిప్ ఉందంటే వెళ్ళారు, వచ్చేస్తారు సాయంత్రంకి అని మీనా అంటుంటే, వస్తారు రాని అమ్మ పర్లేదు, కానీ ఆడెప్పుడొస్తాడో ఎవరికీ తెలీదు, ఇప్పుడు ట్రిప్ మరీ దూరంగా పోయిందనుకో ఆ ఊరు వెళ్ళి తిరిగి రావాలి కదా, సుశీలకి మా అమ్మకి చాలా ఇష్టం బాలుగాడు అంటే, వాడే లేకపోతే మా అమ్మ కొంచెం బాధపడుతుంది కదా, ఫోన్ చేయమ్మా. చేస్తాను మావయ్య, నేను చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది, అందుకని ఒకసారి నువ్వు కూడా ట్రై చేస్తూ ఉండు, వాడు ఫోన్ లిఫ్ట్ చేస్తే ఇంటికి వచ్చేయమని చెప్పు, ఛార్జింగ్ అయిపోయి ఉంటుంది, ఛార్జింగ్ పెట్టినప్పుడు చూస్తాడు కదా, ఆ ఫోన్ చేస్తూ ఉండు నువ్వు అని సత్యం చెప్పడంతో సరే మావయ్య అని మీనా అంటుంది. వాడెక్కడొస్తాడు, ఇదిగో ఇంట్లో పార్టీ ఉందని తెలిసి బయటికి వెళ్ళి తాగడానికి వెళ్ళుంటాడు, నాకు తెలిసి అదే అయి ఉంటుంది అని ప్రభావతి అంటుంటే, అత్తయ్య ఆపుతారా, ఆయన ఊరికి తాగే రకం కాదు, మొన్న కూడా మావయ్య గారు కొట్టారని బాధ చెప్పుకోలేక ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఇక వెళ్ళి తాగేసి వచ్చారు, అంతేకాని ఆయన ఊరికి తాగుబోతు అనకండి.
అప్పుడు కూడా తెలిసి తెలియక మొత్తం తప్పు చేసింది మా ఆయన అని మా ఆయన మీద గెంటేశారు ఆ వీడియో చూసి. ఇప్పుడు లేనిపోని వంట నేను ఊరుకొని చెప్తున్నాను అని మీనా వార్నింగ్ ఇస్తుంది ఇంకా ప్రభావతికి. ప్రభావతి ఇలా చూస్తూ ఉండిపోతుంది. బాలు ఇంకా సుశీలకి ఏం గిఫ్ట్ ఇవ్వాలా అని ఇంకా అటు ఇటు తిరుగుతూ అన్నింటికి తిరుగుతూ ఉంటాడు. బాలు ఏం చేస్తున్నాడో మీనాకి తెలియక మీనా అయితే ఫోన్ చేస్తుంది. బాలు ఇక ఫోన్ లిఫ్ట్ చేయకుండా తను బామ్మకి గిఫ్ట్ ఇద్దామని ఇంకా ప్లాన్లో ఉంటాడు. అప్పుడే సుశీల వచ్చి, ఏంటమ్మా బాలు ఫోన్ లిఫ్ట్ చేశాడా అని సుశీల అడుగుతుంటే, లేదు బామ్మగారు లిఫ్ట్ చేయలేదు అని మీనా అంటుంది. ఏంటమ్మా వీడు ఇలా చేస్తున్నాడు ఇవాళ, ఇందాక కారులో వచ్చినప్పుడు కూడా చూశాను, వాడి ముఖంలో ఏదో వెలితి కనిపిస్తుంది నాకు, నేను వచ్చానని సంతోషం వాడి ముఖంలో ఇంచు కూడా కనిపించట్లేదు, అసలు ఏమైందమ్మా అని సుశీల అంటుంటే, అయ్యో మీరు ఎక్కువ ఆలోచించకండి బామ్మగారు, అలాంటిదేం లేదు, అయినా బాగానే ఉన్నారు, మీకు ఏ గిఫ్ట్ ఇవ్వాలా అని చెప్పేసి త సతమతమవుతున్నారు అంతే అని మీనా అంటుంటే, నాకు ఆడు ఏ గిఫ్ట్ ఇవ్వక్కర్లేదమ్మా, నువ్వు వాడు కలుసుంటా అంతే చాలు నాకు అని సుశీల అంటుంది. అయినా ఏంటి నీ ముఖం ఎందుకు అలా ఉంది అని సుశీల అడుగుతుంటే, అది ఏం లేదు బామ్మ. ఏంటి మళ్ళీ ప్రభావతి ఏమన్నా అందా? ఆ ప్రభావతికి అసలు నోరుకి అడ్డు అదుపు లేకుండా పోతుంది, చెప్పు ఏమందో చెప్పు, నేను పిలుస్తానుండు అని ఇంక ప్రభావతిని పిలిచి, ఏ ప్రభా ఏమంటున్నావు నువ్వు మీనాని, ఏ అనరాని మాటలు అంటున్నావా, తనేం పని చేయట్లేదని అంటున్నావా, ఎందుకు మీనా మొహం అలా పెట్టుకుంది అని సుశీల అంటుంటే, అయ్యో బామ్మ అత్తయ్య గారు నన్ను ఏమీ అనలేదు అని మీనా అంటుంటే, ఇంకా ఇంట్లో నిన్ను అనేవాళ్ళు ఎవరున్నారమ్మా, ఇదిగో ఈవిడ తప్ప, ఈవిడ నేను తిట్టుంటుంది, అందుకే అలా ఉన్నావు కదా నువ్వు. అయ్యో లేదు బామ్మ ఆయన ఇంకా రాలేదని చెప్పేసి నేను దిగులుగా ఉన్నాను అంతే అని మీనా అంటుంటే, సరే అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సుశీల. ఏంటే బామ్మ వంక చూసుకుని నా మీదకి రెచ్చగొడుతున్నావా నువ్వు, బాగా రెచ్చిపోతున్నావు, రెచ్చిపో, ఎన్ని రోజులు రెచ్చిపోతావో, ఆవిడ వెళ్ళాక అప్పుడు చెప్తాను నీ పని అని ఇంకా ప్రభావతి అక్కడి నుంచి మీనా తిట్టేసి వెళ్ళిపోతుంది. ఇంకా సుశీలని ఇంప్రెస్ చేద్దామని చెప్పి రవి మరియు శృతి అయితే కేక్ తీసుకొస్తారు. ఏ ఏంటిది అని మీనా అడుగుతుంటే, కేక్ మీనా, బామ్మకి మా తరపున రవియే సొంతంగా చేశాడు కేక్ అని శృతి చెప్పడంతో, అవునా చాలా thanks Ravi అని సుశీలమ్మ చెప్తుంది. అప్పుడే ఇక రోహిణి వచ్చి, బామ్మగారు మీకు మేకప్ వేస్తాను పదండి, నా తరపు నుంచి మీకు ఇదే గిఫ్ట్ రండి అని చెప్పి ఇంక తీసుకువెళ్ళి మేకప్ వేస్తుంది రోహిణి. అబ్బా ఏంటమ్మా ఎలా ఉన్నాను? అది పౌడర్ బామ్మ, ఫౌండేషన్ అంటారు వీటిని, ఇవి వేసుకుంటే మీ వయసు పది సంవత్సరాలు తగ్గిపోయినట్టు ఉంటుంది అని రోహిణి అంటుంది. అవునా సరే అని ఇంకా వేయించుకుంటూ మేకప్ వేయించుకుంటుంది సుశీల. మూతికి వేస్తుంటే లిప్స్టిక్, అయ్యయ్యో ఇలాంటివి ఏం వేయకమ్మా నాకు అలవాట్లేదు అని అంటుంటే సుశీల, అయ్యో పర్లేదు బామ్మ, ఇవాళ మీ పుట్టినరోజు డెబ్బై ఐదవ పుట్టినరోజు చేసుకుంటున్నారా, మాత్రం ఉండొద్దా అని చెప్పేసి ఇక రోహిణి అయితే సుశీలని రెడీ చేస్తుంది. ఇంకోండి ఇప్పుడు చూసుకోండి అద్దంలో అని రోహిణి చెప్పడంతో, అబ్బా చాలా బాగా చేసావమ్మా రోహిణి, చాలా thanks అని చెప్పేసి ఇంకా బయటికి వస్తుంది సుశీల. మీనా ఇంకా వంటగదిలో అటు ఇటు తిరుగుతుంటే, ఏంటి మీనా ఇంకా ఇక్కడే వంటగదిలో ఉన్నావు, అందరు రెడీ అవుతుంటే నువ్వు రెడీ అవ్వవా అని సుశీల పిలుస్తుంది. ఆ నేను రెడీ అవుతాను బామ్మ, ఇంట్లో పనులు చేసేసి రెడీ అవుతాను అని మీనా చెప్తుంటే ఇంకప్పుడే మీనా బయటికి తీసుకువెళ్తుంది సుశీల.
ఏయ్ ఏంటి ఎక్కడికి వెళ్తున్నావే, ఎవరు చేస్తారా వంటలు, ఇంకా రెండు రకాల వంటలు చేయాలి కదా, వేగా చెయ్యి వెళ్ళి అని ప్రభావతి అంటుంటే, ఏంటి మీనా చెయ్యదు, ఇంకా మీనాని వంటగదికి పరిమితం చేస్తారా, తనని రెడీ అవ్వనివ్వు, నీకు అంతగా కావాలంటే నీ కోడలు ఉంది కదా, నీ ముద్దుల కోడలు ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరిని పిలిచి చేయించుకో, అంతేగాని మీనాని ఇబ్బంది పెట్టకు అని ఇంకా మీనాని రెడీ అవ్వమని చెప్తుంది సుశీల. వారు వదిలే అత్తయ్య నేనే చేస్తాను అని కిచెన్ రూమ్లోకి వెళ్తుంది ఇంకా ప్రభావతి. ఏ మీనా ఆగొకసారి అని సుశీల పిలుస్తుంటే, ఏంటి బామ్మ ఏంటి మెడ బోసిగా ఉంది, నగలు వేసుకో, ఏ వేసుకోలేదే అని సుశీల అడుగుతుంటే ఇంకా ప్రభావతి వైపు చూస్తుంది మీనా. ఏంటి మీ అత్తయ్య వేసుకోవద్దని చెప్పిందా అని సుశీల అంటుంటే, అయ్యయ్యో అత్తయ్య నేను అలా ఏమనలేదు, తనే నాకు ఇచ్చేసింది ఆ నగలు, నేను ఆల్రెడీ ఇచ్చాను, తన దగ్గర ఉన్నాయి, వేసుకోమని చెప్పండి అని ప్రభావతి అంటుంటే, నేను వేసుకుంటానులే బామ్మ అని ఇంక రూమ్లోకి వెళ్ళి రెడీ అయ్యి వస్తుంది మీనా. అమ్మా ఆ నగలు కానీ ఎవరన్నా చూసారంటే గిల్ట్ నగలని ఇట్టే అర్థమైపోతుందమ్మా అని ఇంకా మనోజ్ అయితే ప్రభావతితో అంటాడు. ఇంకా మీనా రెడీ అయ్యి నగలు వేసుకుని బయటికి వస్తుంది. అప్పుడే మీనా వాళ్ళ అమ్మ, చెల్లి, శృతి వాళ్ళ అమ్మ అందరూ వస్తారు. ఇక మీనా తయారు చేసిన రోజ్ మిల్క్ అయితే అందరికీ పంచిపెడుతుంది. అందరికీ ఇవ్వడంతో అప్పుడే శోభ తన మెడలో నగలు చూసి, ఏంటి మీనా కవరింగ్ నగలు వేయించుకున్నావేంటి, ఎంత నగలు లేకపోతే మాత్రం అలా కవరింగ్ నగలు వేసుకుంటారా, మీ నువ్వు కవరింగ్ నగలు వేసుకుంటే అవి బంగారం అనుకుని నమ్మేస్తారనుకున్నావా ఏంటి అని శోభ అంటుంటే, ఏంటి వదిన మీరు మాట్లాడేది, అవి కవరింగ్ నగలు కాదు అని ప్రభావతి అంటుంటే, ఏ ఊరుకోండి వదిన, బంగారంకి కవరింగ్కి నాకు ఇట్టే తేడా తెలిసిపోతుంది, అది ఖచ్చితంగా కవరింగ్ నగలే అని చెప్పి శోభ అంటుంటే మీనా అలా ఉండిపోయేలా చూస్తూ ఉంటుంది ప్రభావతిని. ఏ మీనా అందరి ముందు నువ్వు డబ్బుందా అని చెప్పుకోవాలని చెప్పేసి కవరింగ్ నగలు నగలు వేసుకున్నావా అయ్యో అని ఇంకా మీనాని అవమానిస్తూ ఉంటుంది శోభ. ఏయ్ ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అయినా ఎక్కడికొచ్చి ఏం మాట్లాడో తెలియట్లేదా నీకు, అవి కవరింగ్ నగలేంటి, ఆ నగలు నేను ఊర్లో చేయించి తీసుకువచ్చాను అంటే నేను కూడా కవరింగ్ నగలు ఇచ్చావంటావా మీనాకి, అంటే మా మొత్తం మా అందరినీ లేని వాళ్ళని చెప్పేసి హెచ్చరిస్తున్నావా, హేళన చేస్తున్నావా నువ్వు అని ఇంకా సుశీల గట్టిగా అరుస్తుంటే అప్పుడే శృతి బయటికి వస్తుంది. ఏమైంది ఏంటి గొడవ అని శృతి అడుగుతుంటే, మీ అమ్మ నావి కవరింగ్ నగలు అంటున్నారు మీ అని చెప్పేసి మీనా చెప్తుంటే శృతికి, ఏంటమ్మా మీనా ఇప్పుడు ఏ నగలు వేసుకుంటే నీకెందుకు, గోల్డ్ వేసుకుంటే నీకెందుకు, కవరింగ్ నగలు వేసుకుంటే నీకెందుకు, నువ్వు పదా అని చెప్పేసి చేయి పట్టుకుని రూమ్లోకి తీసుకువెళ్ళిపోతుంది శృతి. ఇంకా శృతి రూమ్లోకి తీసుకువెళ్ళి శోభాని, అమ్మ నువ్వు ఇంకొకసారి అలాంటి మాటలు మాట్లాడకు, మా ఫ్యామిలీలో గొడవలు తేకు, చాలా హ్యాపీగా స్పెండ్ చేద్దాం అనుకున్నాం ఈ రోజుని, నువ్వు స్పాయిల్ చేయకు అని శృతి అంటుంటే, అంటే ఏంటి నేను కావాలని మీ అందరి మధ్యలో గొడవ పెడుతున్నాను అంటున్నావే ఏంటి నువ్వు అని శోభ అంటుంటే, నేను అలా అనలేదు మమ్మీ, కానీ నువ్వు మాట్లాడకేమి వెళ్ళేదాకా అని ఇక శృతి చెప్తుంది శోభాకి. అమ్మ మీనా, నువ్వేం బాధపడకు, ఎవరేనన్నా నువ్వేం పట్టించుకోకు, వాళ్ళంతే డబ్బున్న వాళ్ళు కదా అలాగే మాట్లాడతారు నోటికొచ్చినట్టు, నేను తిట్టాను కదా సెట్ అవుతుందిలే అని శోభ గురించి చెప్తుంది ఇంకా మీనాకి సుశీల. అయ్యో నేనేం ఫీల్ అవ్వలేదు బామ్మగారు, నాకేం పర్లేదు, నాకు ఇవన్నీ అలవాటైపోయినాయిలే అని చెప్పేసి మీనా అంటుంది. ఇక మీనా వాళ్ళ అమ్మ వాళ్ళు చీరిస్తారు సుశీలకి. అబ్బా చాలా బాగుందమ్మా, అబ్బా పళ్ళు కూడా తీసుకొచ్చారా నా కోసం, చాలా ఆనందంగా ఉంది, చాలా thanks అని చెప్పేసి సుశీల అంటుంటే, తీసుకొచ్చారు బోర్డు చీర బోర్డు ఫ్రూట్స్, కొనుక్కోలేమే ఏంటి మేము అని ప్రభావతి అంటుంటే, ఏనాడన్నా కోడలివి నువ్వు ఒక్క చీర నా మొహం మీద కొట్టావా, ఏనాడన్నా పెట్టావా, పెట్టలేనప్పుడు నోరు మూసుకుని ఉండు, ఇప్పుడే కదా ఆవిడకి అయ్యింది, నీకు కూడా చేయమంటావా అని ఇక సుశీల అంటుంటే, వద్దులే అత్తయ్య సైలెంట్గా ఉంటాను అని ప్రభావతి అంటుంది. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. రేపు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది సీరియల్. మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.